Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాలు, సామాజిక మార్పులు ఎప్పుడూ ఆశ్చర్యకరమైన రూపంలో ఉంటాయి. బ్రిటన్ దేశం కూడా గత కొన్ని దశాబ్దాల్లో సామాజిక, ధార్మిక పరిణామాల వల్ల కొత్త మార్గంలో అడుగులు వేస్తోంది. ఇక్కడ ఇస్లాం సమాజం, మతాచారాలు మరియు భక్తి విలువలు వేగంగా పెరుగుతున్నాయి. కొందరు విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం నిత్య జీవితంలో ఇస్లాం విలువలు, ముస్లిం సమాజం ప్రభావం దేశంలోని విధానాలు, విద్యా వ్యవస్థ, పౌరుల జీవనశైలి మరియు సామాజిక సంస్కృతిని మార్చే విధంగా ప్రభావితం చేస్తోంది. ఇంగ్లాండ్, స్కాట్లాండ్ మరియు వెల్స్ వంటి ప్రధాన ప్రాంతాల్లో ముస్లిం జనాభా గణనీయంగా పెరిగింది. ఇక్కడ పాతగా ఉన్న చర్చిలు, క్రిస్టియన్ పండుగలు మరియు సంప్రదాయ విలువలు ముస్లిం మతానుసరణ, ప్రార్థన, ఉద్దేశపూర్వక మార్పులతో మేళవమయ్యాయి. ప్రజల దైనందిన జీవనంలో రంజాన్, నమాజ్, హలాల్ ఆహారం, మస్జిద్ పద్ధతులు మరింత సాధారణంగా మారాయి. ఈ మార్పులు సామాజిక, రాజకీయ, విద్యా వ్యవస్థలను కూడా ప్రభావితం చేయడం మొదలుపెట్టాయి. చెప్పిన విధంగా మతపరమైన మార్పులు దేశంలోని విధాన, చట్టాలు మరియు పౌరుల జీవిత ప్రమాణాలను ప్రభావితం చేస్తాయి. ఇస్లామిక్ విలువలు సమాజానికి సామాన్య విధానం మరియు సాంఘిక నైతికతను మార్చే శక్తి ఉన్నాయని భావిస్తున్నారు. కొందరు మతాచారులు సామాజిక పద్ధతులు దేశంలోని రాజకీయ నాయకత్వం, పౌరుల అభిప్రాయం, భవిష్యత్తు నిర్ణయాలపై ప్రభావం చూపడం ప్రారంభించాయి. ఈ మార్పులు కేవలం మతపరంగా మాత్రమే కాకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలపై కూడా ప్రతిబింబిస్తున్నాయి. ఇస్లామిక్ విలువలు, సాంఘిక నియమాలు మరియు ముస్లిం సంస్కృతి దేశంలోని కొత్త భావనలుగా ప్రబలుతూ ఉన్నాయి. ఇది భవిష్యత్తులో బ్రిటన్ దేశం ధార్మికంగా, సామాజికంగా ఒక ప్రత్యేక రూపంలో మారే అవకాశాన్ని సూచిస్తోంది. బ్రిటన్ ఒక ఇస్లామిక్ దేశంగా మారడం కేవలం ఊహాకల్పన కాదు. అయితే ప్రజల జీవన శైలి, విధానాలు మరియు మతాచారాల ప్రభావం వల్ల ఇది భవిష్యత్తులో సాధ్యమయ్యే దిశగా దశల వారీగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఈ మార్పు ప్రపంచ రాజకీయాలు, సామాజిక పరిస్థితులు, భవిష్యత్తు పౌరుల జీవన విధానాలను ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.